Welcome to NAMITHA NEWS. 11 ఏళ్లు గడిచిన మా బాధలకు పరిష్కారం లేదంటూ అగ్రిగోల్డ్ బాధితుల ఆవేదన. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో అగ్రిగోల్డ్ కస్టమర్ల అండ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం అనంతరం బాధితుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు తిరుపతిరావు మాట్లాడుతూ, అగ్రిగోల్డ్ సమస్య మొదలై 11 సంవత్సరాలైందని, అసోసియేషన్ పోరాటాల ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 906 కోట్ల రూపాయలతో 10 లక్షల బాధిత కుటుంబాలకు 10,000 నుండి 20,000 రూపాయలు ఇప్పించగలిగామని చెప్పారు. కూటమి అగ్రిగోల్డ్ సమస్యను తమ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారని, అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడ్డాక సమస్య పరిష్కారం కోసం కూటమి ప్రభుత్వం తమ సమస్య సత్వర పరిష్కారం కోసం స్పెషల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా కూడా ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం చెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేశామన్నారు. తమ సమస్యల పరిష్కారం కోసం తాము నిరంతర పోరాటం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు AgriGold customers and welfare association తరపున చౌడయ్య, సురేష్, మునీర్, సుధాకర్, శివయ్య, అజయ్, మడమ నాగేశ్వరరావు, కృష్ణమోహన్ తదితర ఏజెంట్లు పాల్గొన్నారు.
గౌతమ్ సవాంగ్ గారు అని డీజీపీగా ఉన్నారు ఆ రోజు. ఆయన ఒక రిపోర్ట్ రాసి పంపించాడు జగన్మోహన్ రెడ్డికి. సార్, మాకు వచ్చిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం 7 నుంచి 8 వేల మంది రాబరీ జరిగింది సార్. రోడ్డు మీద ఈ పాములు ఆడించేవాడు ఉండేవాడు కదా, రాబరీ చేస్తుండేవాడు. వాడికాడ 75 నియోజకవర్గాల్లో అరగంట అగ్రిగోల్డ్ అంశాన్ని మాట్లాడాడు. 2024లో ఏ రాజకీయ పార్టీ కూడా మన యొక్క మీటింగులు, మన మీటింగులు హాజరయ్యేటువంటి సంఖ్య, మనం మాట్లాడుకునే వ్యవహారాలు ఇవన్నీ ఇంటెలిజెన్స్. కానీ ఇప్పటికీ 11 సంవత్సరాలు అవుతున్న సమస్య పరిష్కారం కాల. మరలా కమిటీలతో కాలయాపన చేయొద్దు, ఒక కాల పరిమితి లోపల సమస్యని త్వరగా త్వరగా పరిష్కారం చేయమని ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. ఎక్కడైనా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా మళ్ళీ ఈ రాష్ట్రంలో మరొక ఉద్యమం చేయడానికి అసోసియేషన్ సిద్ధంగా ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఆ పరిస్థితికి మమ్మల్ని తీసుకెళ్ళొద్దని, త్వరగా సమస్యని పరిష్కరించమని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే బాధితులందరినీ మమేకం చేసుకొని మరో పోరాటానికి సిద్ధంగా అయ్యేదానికోసమే ఈ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నటువంటి దాంట్లో భాగంగా ఈరోజు ఆత్మకూరులో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఖచ్చితంగా చివరి పైసా వచ్చేంత వరకు అసోసియేషన్ పోరాడుతుందని తెలియజేస్తాం. నా పేరు తిరుపతిరావు. నేను AgriGold customers and agents welfare association రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో అగ్రిగోల్డ్ బాధితుల సమావేశం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం పెట్టడానికి కారణం, అగ్రిగోల్డ్ సమస్య ఇప్పటికి 11వ సంవత్సరంలోకి వచ్చాం. మా పోరాటాల ఫలితంగా గతంలో 10,000, 20,000 కట్టినటువంటి వాళ్ళకి 10 లక్షల మందికి డబ్బులు ఇప్పించగలిగాం. చనిపోయిన కుటుంబాలకి 143 కుటుంబాలకి 5 లక్షలు ఎక్స్గ్రేషియా ఇప్పించాం. ఈ కూటమి ప్రభుత్వం చేత కూడా మేనిఫెస్టోలో ఈ సమస్యను పెట్టించగలిగాం. ఈ మధ్యకాలంలో ఈ కూటమి ప్రభుత్వం ముందుకొచ్చి ఈ సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉన్నతాధికారులతో కమిటీలు ఫామ్ చేయడం జరిగింది.
ఈ కమిటీలు ఈ రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ ఆస్తులన్నింటిని కూడా వెరిఫికేషన్ చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా స్పెషల్ కోర్టును కూడా ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం మాకు మాట ఇవ్వటం జరిగింది. ఈ విధంగా కమిటీలు వేసినందుకు, స్పెషల్ కోర్టు ఏర్పాటు చేస్తానని చెప్పినందుకు ప్రభుత్వానికి మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.